హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన pappu sambar అంటే ఈ టేస్టీ పప్పు సాంబార్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు కడుపు నిండుగా తృప్తిగా తినేస్తారు. సో ఈ టేస్టీ పప్పు సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలండి. కుక్కర్లో ఉడకబెట్టకుండా మామూలుగా గిన్నెలో ఉడకబెట్టే వాళ్ళైతే ఒక ముప్పై నిమిషాల వరకు కందిపప్పును నానబెట్టుకోవాలి. అలా నానబెట్టడం వల్ల కందిపప్పు త్వరగా ఉడుకుతుందండి. సో ఇలా కడిగిన తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి ఒక రెమ్మ కరివేపాకు ఇలా మిడిల్లో చించేసుకోవాలి ఆకు. అలా చించడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత కుక్కర్ మూత కవర్ చేస్తూ మెత్తగా ఉడికించుకోవాలి పప్పుని. పప్పు ఉడికేలోపు ఒక గిన్నెలోకి నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని చింతపండు వాటర్ వేసుకొని కొద్దిగా జస్ట్ అలా కడగాలి. చింతపండు ఏమైనా దుమ్మున్నా కూడా పోతుంది కాబట్టి జస్ట్ అలా కడిగేసి వాటర్ బయటకు చేసుకొని మళ్ళీ చింతపండు మునిగేంత వరకు నీళ్ళను వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మూడు నాలుగు మునక్కాడలు తీసుకొని పైన పొట్టును తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగో మునక్కాడలు ఈ విధంగా పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు టమాటాలు, రెండు క్యారెట్లు, ఒక దోసకాయ తీసుకొని నెక్స్ట్ ఆనంకాయ ఉంటే కూడా తీసుకోవాలి. ఆనంకాయ లేదు కాబట్టి నేను తీసుకోలేదు. ఈ విధంగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, చింతపండు నుంచి చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి వెల్లుల్లి మంచిగా పొట్టు తీసుకొని ఒక ఐదారు రెమ్మలు తీసేసుకొని జస్ట్ అలా కచ్చపచ్చగా దంచుకోవాలి. అంటే కొందరితో సాంబార్లో ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తారు వెల్లుల్లి, అలా టేస్ట్ ఉండదండి. ఈ విధంగా కచ్చపచ్చ దంచుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆనియన్ ఆనియన్ మామూలుగా మనం కర్రీస్లో ఎలా కట్ చేసుకుంటామో చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఇవి కూడా దోసకాయ టమాటా లాగా పొడుగా కట్ చేసుకున్న చాలా బాగుంటుంది. తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పు చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఆ పప్పుని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ మీద ఒక వెడల్పు ఉన్న గిన్నెను పెట్టేసుకోవాలి. సాంబార్ కోసం కదా వెడల్పు ఉండాలి గిన్నె. గిన్నె వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఆవాలు జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు చిన్న మంటలో దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు చిన్న మంటలో ఒక నిమిషం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఎప్పుడైనా కరివేపాకు ఆకుల్ని మిడిల్లో చించుకోవాలి. అలా చించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక ఐదారు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వద్దు తాలింపును, మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. తాలింపు అనేది వెజిటేబుల్స్కి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇవి త్వరగా ఉడకడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి చిన్న మంటలో ఉడికించుకోవాలి. ఇదిగో ఆరేడు నిమిషాలు వెజిటేబుల్స్ ఉడికించి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఉడికినాయో. ఇలా చిన్న మంటలో ఉడికించడం వల్ల మంచి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఉడుకుతాయండి. సో ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. సాంబార్ కాబట్టి కారం ఎక్కువ యాడ్ చేయొద్దు, కారంగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. సో కారం మంచిగా వెజిటేబుల్స్కి కలిసేటట్టుగా మంచిగా కలుపుకొని మళ్ళీ చిన్న మంటలోనే ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదిగో మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కారం అనేది బాగా ఉడికిందండి. కారం ఉడకడానికి చిన్న మంటలను ఉడికించాలి. నెక్స్ట్ ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును అండ్ టీ గ్లాస్ వరకు చింతపండు రసాన్ని యాడ్ చేయాలండి. మరి పుల్లగా ఎక్కువ యాడ్ చేయొద్దు. సో చింతపండు రసం యాడ్ చేసి మన సాంబార్కి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దు, అలానే తక్కువ యాడ్ చేయొద్దని. మనం మామూలుగా సాంబార్కి ఏ విధంగా యాడ్ చేసుకుంటామో అలా యాడ్ చేసుకోవాలి. సాంబార్ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేశాక నెక్స్ట్ సాంబార్ మసాలాని యాడ్ చేయాలండి. నేనైతే ఎంటీఆర్ మసాలా యాడ్ చేశాను. ఏ బ్రాండ్ అయినా పర్లేదు కానీ మంచి సాంబార్ పొడి యాడ్ చేసుకోవాలి. సాంబార్ పొడి ఎక్కువ యాడ్ చేయొద్దు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది, మరి ఎక్కువ యాడ్ చేయొద్దు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ మసాలా యాడ్ చేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి చిన్న మంటలోనే సాంబార్ని మంచిగా మసల పెట్టుకోవాలండి. మసలేంత వరకు ఉంచుకోవాలి. ఇదిగో ఈ విధంగా సాంబార్ ఒక నిమిషం పాటు చిన్న మంటలో మసల పెట్టుకోవాలి. కంపల్సరీ సాంబార్ మసలేంత వరకు వెయిట్ చేయాలండి. ఎందుకంటే సాంబార్ గ్రేవీ కోసం వాటర్ని తాలింపులోనే యాడ్ చేసాం కాబట్టి తప్పనిసరిగా సాంబార్ మసులుతేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇంతేనండి, ఫైనల్గా సాంబార్ అయితే రెడీ అయింది. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే పిల్లలు పెద్దలు కడుపు నిండా తృప్తిగా తినేస్తారు. చాలా బాగుంటుంది సాంబార్ అయితే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా సాంబార్ వీడియో షేర్ చేయండి. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.